Welcome to Mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి షేర్ అయింది, తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో రీచ్ అయింది. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. మధ్య మధ్యలో చూడడం వల్ల మీకు అర్థం కాదు. వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి. దాని తర్వాత ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు లక్షల మంది కోట్ల మంది చూస్తున్న social media Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. LBR digital marketing services అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. రీసెంట్గా మాకు ఒకళ్ళు కాల్ చేశారండి. అన్నయ్య మాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, కట్నం 3 లక్షలు ఇస్తానంటున్నారు, బంగారం ఏమో 16 గ్రాములు అయింది. ఎందుకంటే అబ్బాయి వెయిట్ 100 కిలోలండి. 100 కిలోల అబ్బాయికి ఉంగరం అంటే సుమారు 7 గ్రాములు ఉంగరం పట్టిద్ది. అమ్మాయికి చైన్ కూడా పెట్టమన్నారు. అంటే ఈ కట్నం ఇచ్చినటువంటి 3 లక్షల్లోనే బంగారం కొనుక్కోవాలి. సో 7 గ్రాముల బంగారం ఉంగరం, అబ్బాయి 90 కిలోలు 100 కిలోలు ఉంటాడు. అబ్బాయి ఆ వేలికి 7 గ్రాములు పట్టిద్ది అన్నారు. అమ్మాయికి చైన్ పెట్టమన్నారు. అమ్మాయికి చైను ఒక 7 గ్రాముల నుంచి 8 గ్రాముల దాకా చైన్ అయితే అయింది. కట్నం ఇచ్చింది 3 లక్షల రూపాయలు, గ్రాము బంగారం 15,000 రూపాయలు ఇవాళ. ఇక పెళ్లి ఖర్చులు 3 లక్షల రూపాయలు డబ్బు ఇచ్చి అబ్బాయినే పెళ్లి ఖర్చులు, బంగారం దాంట్లోనే. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితో. 3 లక్షల కట్నంలో బంగారం ఏం కొంటారు? ఇవాళ చూస్తే 15,000 1 గ్రాము బంగారం. ఇంకా పేదవాళ్ళు పెళ్ళిళ్ళు ఎలా చేసుకుంటారు? అసలు బంగారం కొనుక్కునే పరిస్థితి ఉందా? ఇప్పుడు 2 లక్షలు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కట్నం. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ రోజుల్లో 3 లక్షలు 4 లక్షల రూపాయలు కట్నం ఇచ్చి దాంట్లోనే మీరు బంగారం, పిల్లకి బంగారం పెట్టాలి, పెళ్లి కొడుకు కూడా బంగారం కొనుక్కోవాలంటే మరి కళ్యాణ మంటపం ఖర్చు, బట్టల ఖర్చు, ఎంత ఘోరంగా ఉందో చూడండి పరిస్థితి. అందుకనే వీడియో చూస్తున్న వాళ్ళని అడుగుతున్నాను, తాకట్లో ఉన్న బంగారం అమ్ముకోబాకండి. 20,000కి వెళ్ళిద్ది బంగారం, 1 గ్రాము బంగారం 20,000కి కూడా వెళ్తుందండి. అది ఎంతో దూరంలో లేదు, 2 సంవత్సరాలు 20,000కి వెళ్తుందంట గ్రాము బంగారం. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళని చాలా జాగ్రత్తగా ఉండండి. పెళ్ళిళ్ళు చేసుకోబోతుంటే ఇప్పుడు బంగారం ఉన్న పరిస్థితి భయంకరంగా ఉంది. అర్థమైందా మీకు? నేను చెప్పిన పాయింట్ అర్థమైందా? 4 లక్షలు కట్నం డబ్బులు ఇస్తే ఏం బంగారం కొనుక్కుంటారు చెప్పండి? ఆ రేపు ఆడపిల్ల పుడితే బంగారం కొనుక్కునే పరిస్థితి ఉందా? అందుకని మీలో ఎవరైనా తాకట్లో ఉంటే అమ్ముకోవద్దు దయచేసి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఒక చిన్న లైక్ చేయండి.